విశ్వానికి సవాలుగా విసిరిన శ్రీ బ్రహ్మంగారి కాలజ్ఞానం. ఇది రేపటి విశ్వం కోసం అన్నమాట నేను మాట్లాడుతున్నది. సనాతన ధర్మమా ఆధునిక విజ్ఞానమా, ఈ రెండు విషయాలతో మనం మాట్లాడుతున్నాం ఇక్కడ. మొదట వచ్చేసి శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానంలో విశ్వప్రళయం ఎలా జరుగుతుందో అని దాదాపు 450 సంవత్సరాలు ముందుగానే చెప్పిన ఆధారాలు. ఆయన ఏం చెప్పాడు ఒకసారి విందాం. ఇంకా అమావాస్య నాడు చంద్రోదయం అవుతుంది, అర్ధరాత్రి సూర్యోదయం అవుతుంది, సూర్యచంద్రులు గతులు తప్పేరు. ఇవి ఖగోళంలో జరిగేటువంటి మార్పులు. ఇవి జరగాలంటే ఏమి జరుగుతుంది? ఇంకా 2000 సంవత్సరంలో యుగాంతము అంటూ ప్రపంచవ్యాప్తంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మాట్లాడారు ఎన్నో విషయాలు. అందులో సినిమాలు వచ్చాయి. ఇందులో విశ్వప్రళయము యుగాంతానికి తేడా ఉంది. విశ్వప్రళయం అంటే మొత్తం విశ్వం అంతా జీవ జంతు వినాశనం జరగడమే విశ్వప్రళయం. యుగాంతం అంటే హిందూ ధర్మ ప్రకారము నాలుగు యుగాలు ఉన్నప్పుడు ఇప్పటికి 3 యుగాంతాలు గడిచాయి, ఇంక నాలుగో యుగాంతం ఉంది. అది ఎప్పుడు జరుగుతుంది అంటే ఈ 3 యుగాంతాలు మనం తెలుసుకోవాల్సి ఉంది, ఎలా జరిగాయి అని. నాలుగో యుగాంతం ఎలా జరుగుతుందని ఇది హిందూ ధర్మానికి సంబంధించిన కాన్సెప్ట్. ఈ యుగాలు 4 ఉన్నాయి. ఏంటి? కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఇది యుగాంతము అనే దాని కాన్సెప్ట్ ఉంది. విశ్వప్రళయము అంటే విశ్వము మొత్తం డిస్ట్రాయిడ్ అయిపోవడం, వెళ్ళిపోయి ఇది ఎలా జరుగుతుంది అనేది ఇది. ఇంకా సనాతన ధర్మమా ఆధునిక విజ్ఞానమా అంటే సనాతన ధర్మంలో ఈయన ముందుగా చెప్పాడు. మరి ఈరోజు ఆధునిక విజ్ఞానము వచ్చేసి ఇంకా ఈ మధ్య భూమి తూర్పునకు 80 సెంటీమీటర్లు వాలి ఉంది. మరియు భూమికి చంద్రుడు సంవత్సరానికి 3.8 సెంటీమీటర్లు దూరంగా జరుగుతున్నాడు. ఇది సహజంగా మనకు భూభ్రమణ, భూ పరిభ్రమణ వల్ల పగలు రాత్రులు ఏర్పడుతున్నాయి. అలాగే అమావాస్య పౌర్ణములు కూడా ఏర్పడుతున్నాయి. పైన తెలిపిన ఆధారాలతో భూభ్రమణ, భూ పరిభ్రమణ విషయాలలో ఎలాంటి మార్పులు జరిగితే శ్రీ బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానంలో చెప్పిన విషయాలు ఎలా జరుగుతాయో అని ఖగోళ శాస్త్రవేత్తలు, సామాన్య మేధావులు నుంచి విశ్వ మేధావుల వరకు ఎవరైనా వివరించి తెలపగలరా? ఇది ఇక్కడ ఉన్నది.